హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను ర్యాంబో circusకి అయితే వచ్చినాను. ఈ సర్కస్ అయితే బెంగళూరులో ఉంటుంది. సో చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా చేసినారు. ఇక్కడైతే చాలా మంది కూడా ఇక్కడ టికెట్స్ అయితే ఎంట్రీ తీసుకోవచ్చు, ఆన్లైన్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే ఇక్కడ వచ్చినాను. ఇక్కడైతే టికెట్ కొనుక్కోవాల్సి పడుతుంది. సో టికెట్ అయితే టూ హండ్రెడ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఉంది. అంటే మనకి ఏది బాల్కనీ ఆ, ముందు సీటు అలా ఉంటుంది కదా, సో అలా డిఫరెన్స్ ప్రైస్ ఉంటుంది. ఇక్కడైతే పిల్లలకైతే ఆటలాడేదానికైతే ఇక్కడ అనిమల్స్ అనేది పెట్టినారు. ఇక్కడ లయన్ ప్రతి ఒక్కటి పెట్టినారు. సో ఇక్కడైతే ల- పిల్లోళ్ళకి ఆటలాడేదానికైతే చాలా బాగుంది. బొమ్మలు అయితే ఇక్కడ పెట్టినారు, చూసేదానికి ఎంత చక్కగా ఉంది చూడండి. ఇక్కడైతే ఇక్కడ మీకు చూస్తూ ఉండొచ్చు. ఈడైతే వెయిటింగ్ హాల్ ఉంది. సో వెయిటింగ్ హాల్లో ఇక్కడ ఉండొచ్చు. ఇక్కడ వచ్చి మీకు చూడండి గోరిలా, చిన్న గోరిలా కూడా ఉంది. చాలా బాగుంది చూసేదానికైతే. ఇక్కడ ఎంట్రన్స్లోని బొమ్మలు అయితే పెట్టినారు. ఇది ఫోటో షూట్కి అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఫొటోస్ అయితే చాలా తీసుకుంటా ఉన్నారు. ఈ బొమ్మలు అయితే చూస్తే రియల్గా చూసినట్లే ఉంది నాకైతే. ఇక్కడైతే చూడొచ్చు, ఈడ ఆవులు అయితే ఇక్కడ పెట్టినారు. సో ఇది కూడా చూసేదానికి చాలా చక్కగా బాగుంది చూసేదానికైతే. ఇది కొంచెం డిఫరెంట్ కలర్స్లో పెట్టినారు దీన్ని అయితే. ఇది చూడండి, చూసేదానికి రియల్ గానే కనబడుతుంది. నేను దూరం నుంచి చూసి నేను రియల్ అనుకుంటే దగ్గరికి వచ్చాకే తెలిసింది ఇది ఒక స్టాచ్యూ లాగా బొమ్మ లాగా రెడీ చేసి పెట్టినారు అనేసి. చాలా బాగుంది సర్కస్ అయితే. చాలా పెద్ద ప్లేస్లో అయితే వీళ్ళు నిర్మించినారు. ఈ సర్కస్ అయితే నిర్మించాలంటే చాలా టైం పడుతుంది అన్నమాట. వీళ్ళకి ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ అయినా టైం పడుతుంది. వీళ్ళైతే చూడొచ్చు ఎంత పెద్ద ప్లేస్లో ఎంత నీట్గా వాళ్ళు దీన్ని నీట్గా వాళ్ళు చేసి ఇక్కడ చైర్స్ అయితే ఎంత అరేంజ్మెంట్ చేసినారు. ఇక్కడ ముందర ఈ రెడ్ కలర్ చైర్ కనబడుతుంది కదా, సో రెడ్ కలర్ చైర్ అయితే five hundred rupees ticket price అయితే ఉంది. అంటే ఫ్రంట్ సీట్ అయితే చూసుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్ అయితే. దాని వెనకాల సీట్ అయితే నెక్స్ట్ సెకండ్ లైన్కి అయితే త్రీ ఫిఫ్టీ సీట్ ఉంది. మళ్ళీ దాని వెనకాల వస్తే టూ ఫిఫ్టీ ఉంది. దాని వెనకాల గ్రీన్ సీట్కి పోతే వన్ ఫిఫ్టీ ఉంది. అంటే లాస్ట్కి అయితే ఎక్కువగా కనపడదు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్దగా వీళ్ళు ఒక ఆ, ఇది టెంట్ లాగా వేసుకొని ఎంత నీట్గా దాన్ని రెడీ చేసుకో ఉండారు అని. ఇప్పుడైతే నెక్స్ట్ షో స్టార్ట్ అయ్యేదానికి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది. నేను ఇక్కడ ఇన్సైడ్ వచ్చి మొత్తం వీడియో తీసుకుంటా ఉన్నాను. మీరు చూస్తూ ఉండొచ్చు. ప్రతి ఒక్క చోట అయితే ఇక్కడ ఫ్యాన్స్ అయ్యి పెట్టినారు. చూసేదానికైతే చాలా బాగుంది. కానీ చాలా పెద్దది సర్కస్ అయితే. నేనైతే చాలా చిన్నది అనుకుంటే బయట నుంచి చూసి. ఇప్పుడైతే చూడొచ్చు ఫస్ట్ షో స్టార్ట్ అయింది. ఈ ఫస్ట్ షోనే వచ్చి స్ప్రింగ్తో ఒక మనిషి లోగా స్ప్రింగ్ వేసుకొని సో దాన్ని డాన్స్ అనేది వేస్తా ఉన్నారు. చాలా బాగుంది చూసాకైతే. స్ప్రింగ్ అయితే అది హెవీగా వెయిట్ ఉంటుంది అనుకుంటాను స్ప్రింగ్. ఆ వెయిట్ వేసుకొని అంత చక్కగా డాన్స్ ఆడుతా ఉన్నారు చూడండి. ఒక కార్టూన్ లెక్క డాన్స్ ఆడుతా ఉన్నాడు. చాలా బాగుంది చూసాకైతే ఇది.
ఇలాంటి సర్కస్లంతా డాన్స్ అయితే పిల్లోళ్ళకైతే చాలా ఇష్టమైతుంది. పిల్లోళ్ళు కూడా తీసుకెళ్ళండి పోయేటప్పుడు. ఈ అమ్మాయి చూడొచ్చు, ఒక థ్రెడ్ తీసుకొని ఆ థ్రెడ్ నుంచి ఎంత బాగా దాన్ని సర్కిల్లా తిప్పుతుంది అంటే అది మన వల్ల చాలా కష్టమే, మన వల్ల సాధ్యం కాదు అది. ఎందుకంటే వాళ్ళకి అది ట్రైనింగ్ అనేది ఇచ్చింటారు కాబట్టి వాళ్ళు అంత ఈజీగా దాన్ని తిప్పేస్తారు. అదొక రింగ్ కూడా కాదు అది, అది థ్రెడ్. చూడండి, కింద వేసినప్పుడు మొత్తము థ్రెడ్ లాగా అది పగ్గం లాగా కింద పడిపోతుంది. అది రింగ్ కాదు. రింగ్ అయితే మనం ఈజీగా తిప్పేయచ్చు, కానీ అది రింగ్ కాదు. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది అది రింగ్ అయితే కాదు. అది చాలా మంది అయితే రింగ్ అనుకుంటారు. నేను కూడా ఒకసారి చూసి రింగే అని అనుకుంటే, కానీ రింగ్ అయితే కాదు అది. చూడండి పగ్గం. ఇదంతా చేయాలంటే చాలా కష్టమే. ఇవన్నీ నార్త్ వాళ్ళే సరి, నార్త్ నుంచి వచ్చి అమ్మాయిలు ఇంత చక్కగా చేస్తా ఉంటారు చూడండి, చాలా బాగా చేసింది. వీళ్ళు నార్త్ వాళ్ళు చాలా టాలెంటెడ్. సో వీళ్ళు టాలెంట్, ఇంత టాలెంట్ పెట్టుకొని వీళ్ళు ఎక్కువగా దీని మీదే వాళ్ళు ఫోకస్ చేస్తారు. ఈ డ్యాన్సు అంటే ఈ రింగ్స్ తీసుకొని వాళ్ళు circusలో వాళ్ళు ఎలా ఏమి చెప్పిస్తారు అని దీనిపైన ఎక్కువగా ఫోకస్ పెడతారు వీళ్ళు. సో మన వల్ల చాలా కష్టమే ఇది చేయాలనుకుంటే. సో మొత్తం ఫోకస్ వాళ్ళు దీని మీద పెడితే మాత్రమే ఈ circus అనేది చేసేదానికి అవుతుంది.
ఒక్క రింగ్లోనే చాలా కష్టము అని అనుకుంటాము. కానీ ఇక్కడైతే చూడొచ్చు ఎన్ని రింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయో. దగ్గర దగ్గర ఒక ట్వంటీ రింగ్స్ ఉన్నాయేమో అక్కడ. ఆ రింగ్స్ తోనే చాలా బాగా చేసింది. ఇప్పుడైతే సైకిల్లో సర్కస్ చేస్తారు. సైకిల్లో సర్కస్ ఎలా చేస్తారో అని చూస్తాము. చూస్తూ ఉండండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే సైకిల్లో సర్కస్ చేయాలంటే మనం కూడా చిన్నప్పుడు నేను కూడా చేసినాను. కానీ వీళ్ళు చేసే సర్కస్ అయితే మనం ఇంత సాహసం అయితే ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే భయం, కింద పడి చేతులు మోకాళ్ళు కొట్టుకుంటామని చెప్పి భయంగా ఉంటుంది. వీళ్ళైతే అమ్మాయిలు ఎంత ధైర్యంగా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ సైకిల్కి అయితే బ్రేక్స్ అయితే లేదు. అది ఆ పెడల్ తొక్కుతూనే వాళ్ళు పోతూనే ఉంటారు. వీళ్ళు ఒకరిపైన ఒకరు కూర్చుంటారు. వెయిట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎలా సాధ్యం అనేది నాకు తెలీదు. చాలా బాగా చేస్తా ఉన్నారు. చూస్తాం ఇది కూడాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు వీళ్ళైతే జోకర్లు ఉన్నారు చూడండి. వీళ్ళైతే సైకిల్ తొక్కుంటూ వస్తాడు. ఒకడైతే వెనకాల నుంచి కొడతాడు. కొడితేనే కిందకి పడి ఆ సైకిల్ హ్యాండిల్ అయితే చేతికి వచ్చేస్తుంది. దాన్ని చూసి షాక్ అవుతాడు. ఇప్పుడు అదే సైకిల్ స్పేర్ పార్ట్స్ తీసుకొని వీళ్ళు దాన్ని ఒక గిటార్ లాగా, ఒక డ్యాన్స్ లాగా వాళ్ళు దాన్ని క్రియేట్ చేసుకుంటారు చూడండి. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూసేదానికైతే. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చూసి. ఇక్కడ చూడొచ్చు, ఈ సైకిల్కి అయితే మనం ఎప్పుడూను పెడల్ అయితే కింద ఉంటుంది. కానీ ఇక్కడైతే ఒక సీట్ పైన పెడల్ పెట్టుకొని తొక్కుతున్నాడు. ఇక్కడ చూడొచ్చు, ఒక సింగిల్ వీలు ఒక అమ్మాయి ఎంత చక్కగా దాన్ని బ్యాలెన్సింగ్ అయితే ఎంత నీట్గా చేసుకుంటుంది చూడండి. ఎంత హైట్ కూడా ఉంది ఎక్కువగా అది. ఆ చిన్న హైట్ ఉండేటప్పుడే మనము ఎక్కాలంటే చాలా భయపడతాము, కింద పడతామేమో అని. ఈ అమ్మాయి అయితే చాలా గ్రేటు. ఈ అమ్మాయి ధైర్యము సాహసం అయితే మెచ్చుకోవాలా. ఎందుకంటే ఎంత హైట్ ఉంది చూడండి. అది దగ్గర దగ్గర ఒక సిక్స్ ఫీట్ ఉంటుందేమో అనుకుంటా. సిక్స్ ఫీట్ వరకు అమ్మాయి పైకి కూర్చొని ఒక సింగిల్ వీల్లో ఎంత నీట్గా బ్యాలెన్సింగ్ చేస్తా ఉంది చూడండి. ఇది కొన్ని వాళ్ళకి నాక్ అనేది టెక్నిక్స్ అనేది ఉంటుంది. వాళ్ళకి ట్రైనింగ్ అయితే బాగా ఇచ్చింటారు. దీనికైతే చాలా బాగా చేసింది.